Gujarat judge justice Samir J Dave ఆయన ముందరికి అత్యాచారానికి గురైన మైనర్ గర్భం వచ్చింది, ఈ గర్భం తీసేయాలనుకుంటున్నాను, ఇది అత్యాచారం వల్ల వచ్చిన గర్భం కాబట్టి అని తండ్రి కోర్టుకొచ్చాడు. ఈ న్యాయమూర్తి గర్భస్రావం జరపడానికి వీల్లేదు అని కొట్టేశాడు. గర్భస్రావం కోసం వచ్చిన దరఖాస్తును, పిటిషన్ను కొట్టేశాడు. అది మాత్రమే కాదు, రేపిస్టుతో, అత్యాచారం చేసిన వ్యక్తితో రాజీకి రా, పెళ్లి చేసుకో అన్నాడు. ఆ అత్యాచారం చేసిన వ్యక్తి అప్పటికి జైల్లో ఉన్నాడు, పురుషుడు. అతన్ని కూడా తీసుకొచ్చారు. అతను కూడా నేను పెళ్లి చేసుకోను, నాకు ఇప్పటికే భార్యా పిల్లలు ఉన్నారు అన్నా కూడా జడ్జి ఈ తీర్పు ప్రతిపాదించాడు. బాధితురాలి తండ్రి ఈ రాజీ సూచనను ఎంత మాత్రమూ అంగీకరించలేదు. ఈ చర్చ, ఈ విచారణ సాగుతూ ఉండగా అసలు మనుస్మృతి చదవండి ఒకసారి. పద్నాలుగు పదిహేనేళ్లకు పెళ్లిళ్ళు అయిపోయి పిల్లలను కంటారు, మా అమ్మ కూడా నన్ను పద్నాలుగేళ్లకే కన్నది అని అంటే ఆయన ఒక ఆధునిక రాజ్యాంగ పరిధిలోని చట్టబద్ధమైన కోర్టులో న్యాయమూర్తిగా కూర్చుని ఉన్నాడు అని ఎంత మాత్రం ఆయనకు స్పృహ లేదు. ఇంకా ఈ దేశంలో మనుస్మృతి చెల్లుతుంది, పద్దెనిమిదేళ్లకే బాలికకు పెళ్లి చేయాలి, పద్నాలుగు పదిహేనేళ్ల కల్లా పిల్లలను కనడం మొదలు పెట్టాలి అనే అనాగరిక ఆదిమ భావజాలం ఇంకా కొనసాగుతోంది. దాని కిందనే తీర్పిచ్చాడు.